Praise Lord. Khushi Paul తమ్ముడు, బాగున్నావా? ఈ వీడియో నీకే. నేను ముక్కుసూటిగా మాట్లాడతాను నాన్న. నేను అందరితో డిబేట్లు చేసేవాడిని కాదు. దేవుడు సేవకులు ఎలా ఉండాలన్నది, ఎలా బ్రతకాలన్నది కూడా. నా పేరు బ్రదర్ శైలేష్ పాల్. శైలేష్ పాల్ వీడియోస్ అని యూట్యూబ్ కొడితే వస్తుంది, చూడు. నేను నీకు ఒక మాట చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. మీరు మీ బ్యాక్ సైడ్ కొంతమంది క్రైస్తవులు ఉండొచ్చు. ఏ క్రైస్తవుడైనా ఏ సేవకుడైనా మంచి చెప్పాలి. తగ్గించుకోనన్నా ఎవరు ఎన్నైనా తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి సేవకి అని మాట ప్రతి ఒక్కరు చెప్పాలి. ఇప్పుడు నేనంటాను, honey johnson గారు మీతో మాట్లాడారు. ఆ వీడియోలో honey johnson గారు, నాన్న నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దాం, దేవుడి సేవ చేస్తావు అంటే నువ్వేమన్నావో ఒకసారి వీడియోలో చూడు. ఆలోచిస్తాను అన్నావు. లేదు నాన్న, దేవుడు నిజంగా నీకు దర్శనమిస్తే, సేవకు పిలిస్తే ఆలస్యం చేయకంట గురి యొద్దకు పరిగెట్టాలి. మరి అపోస్తులు పౌలు కోసం కూడా మాట్లాడావు కదా, నేను వాస్తవం నేను చెప్తున్నాను. ఇరవై రెండో అధ్యాయం పూర్తిగా చదువు. అక్కడ దేవుడు పౌలు గారికి దర్శనమిచ్చాక, అననీయ భక్తుడు పౌలు గారిని దర్శించాక పౌలు గారికి ఏమైతే చెప్పాడో అననీయ భక్తుడు సేవకుడు, ఆయనకు ఒక మాట కూడా సమాధానం చెప్పకంట తగ్గించుకొని దేవుడి సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థించి పరవశుడై బాప్టిజం తీసుకొని గురి యొద్దకు పరిగెట్టుకుని వెళ్ళిపోయాడు. ఆయన చేస్తున్న సేవ గర్దించాడు, హెచ్చరించాడు, ప్రేమించాడు, దీనుడిగా మారిపోయాడు, దాసుడిగా మారిపోయాడు. ఎవరికి కూడా ఆయన అన్యాయం చేయలేదు. అందరి మాటలు విన్నాడు. అందరూ ఇలా బ్రతికితే, గురి యొద్దకు పరిగెడితే, యథార్థత నీతితో పరిగెడితే ఖచ్చితంగా దేవుణ్ణి చేరుకుంటావనే మాటలు ఏడు సంఘాలను కూడా బలపరుస్తూ ముందుకు వెళ్ళారు. మరి నీవు మత్తయి సువార్త మరి ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనం చదువుకో. హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడనే మాట. మరి నీవు honey johnson గారు వీడియోలో మాట్లాడిన వీడియో మరలా నువ్వు రిపీట్ చేసి నీ వీడియోలో మాట్లాడుతున్నావు, వేరే ఛానల్లో కూర్చున్నావు అనుకుంటాను. నువ్వు ప్రతీది కూడా నిలదీసావు సేవకుడిని. ఆయన నీకు డెలిబరేట్గా సూటిగా అడిగాడు, నువ్వేం చేయాలనుకుంటున్నావు, మరలా వెళ్ళిపోతావా వెనక్కి అని ఆయన కొన్ని మంచి మాటలు నీతో చెప్తూ ఉన్నాడు. ఆయన మాటలు రిపీట్ చేసి నీ నీ యొక్క వీడియోలో honey johnson గారిని తప్పు పట్టాలని, నీ యొక్క హెచ్చింపు ధనము నాకు ఆ వీడియోలో కనిపించింది. నిజంగా నువ్వు సేవకుడిగా వెళ్ళాలి అనుకుంటప్పుడు దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు ఆలోచించకుండా ముందుకు వెళ్ళాలి. ఈ క్రైస్తవ లోకానికి నువ్వే అంటున్నావు కదా, క్రైస్తవ లోకానికి నేను క్షమాపణ కోరుకున్నాను, వారి మనోభావాలు దెబ్బతీశాను, అందుకే వారికి క్షమాపణ కోరుకుంటున్నానని అంటున్నావు. నువ్వు క్రైస్తవ లోకానికి నువ్వు క్షమాపణ చెప్పుకోక్కర్లే. దేవుడు నిన్ను క్షమిస్తే వారే నిన్ను క్షమిస్తారు. పౌలు గారు అదే మాట అన్నారు. చూడు, చదువుకో కావాలంటే. అయ్యా వాళ్ళందరి మీద తిరగబడ్డాను కదా, ఏంటంటే నువ్వు వెళ్ళు నేనున్నాను కదా అన్నాడు దేవుడు. అది అంతేగాని దేవుడికి క్షమాపణ కోరుకొని తగ్గించుకోవాలి. మరలా నువ్వు సేవకుల మీద వీడియో చేస్తున్నావంటే నువ్వు తగ్గించుకొని సేవ చేస్తావా, హెచ్చించుకొని బ్రతుకుతావా? ఒక్కసారి ఆలోచించు. ఖుషిపాల్, నువ్వు బాగుండాలి. నువ్వు దేవుడి సేవ చేయాలనుకుంటే ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. అంటే నీలో ఓర్పు సహనం ఖచ్చితంగా ఉండాలి. హెచ్చించుగణం ఉంటే ఖచ్చితంగా నువ్వు సేవ చేయలేవు. నా నా పేరు విశాఖపట్నంలో దుర్గా మల్లికార్జున అలియాస్ మలిబాబు. భయంకరమైన రౌడీ షీటర్ని. కానీ దేవుడు సేవకుడిగా నన్ను చేశాడు. సువార్థికులు వాడుకుంటున్నాడు, సేవలు వాడుకుంటున్నాడు, పేదవారి పరిచర్యలు వాడుకుంటున్నాడు. ఎంతమంది ఎన్ని అనుకున్నా నా వీడియోలకు చాలామంది కౌంటర్స్ పెట్టారు. ఇంతవరకు నేను ఏ ఒక్కరికి జవాబు ఇవ్వలే. కానీ నీ వీడియో చూసినప్పుడు నాకెందుకో నీకు చెప్పాలనిపించింది. దయచేసి కొంతమంది సేవకులు సేవకులకు పట్టం లేదు. వారి మాటలు విని వారు ఎలాంటి వారు, వారు యథార్థవంతులా నీతిమంతులా కరెక్ట్గా ఉన్నారో నువ్వు నువ్వు పసిగట్టాలి. నీకు చాలామంది సేవకులు ఎదురవుతారు. అందరూ యథార్థమైన సేవకులు అంటే నేను నమ్మను. అర్థమైందా? కొందరు యథార్థంగా ఉన్నారు, కొందరు డబ్బు కోసం బ్రతుకుతున్నారు. నువ్వు తెలుసుకొని మంచి సేవకుడు చెప్పిన మాటలు విని తగ్గించుకొని ముందుకు వెళ్ళు. నువ్వు కానీ వాళ్ళ మీద బురదగాని పోయడానికి ప్రయత్నిస్తే దేవుడి సేవలో ముందుకు వెళ్ళలేవు నాన్న. God bless you. నువ్వు సేవ చేయాలి, దేవుడి కోసం బ్రతకాలనుకుంటున్నావు కనుక ఏ ఏ మాటలు పట్టించుకోక దేవుడి కొరకే గురి వద్దకు పరిగెట్టు. God bless you all. Praise the Lord.